హాయ్ అండి, welcome back to my channel Jeshoos Creations. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈరోజు వీడియోలో నైట్ Dinner మీతో షేర్ చేస్తున్నాను. ఇది weight loss recipe, చాలా బాగుంటుంది. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. నేను నైట్ Dinnerలో రోజుకొక రెసిపీ చేస్తూ ఉంటాను. ఈరోజు పెసరపప్పుతో చేస్తున్నానండి. ఈ పెసరపప్పు హాఫ్ అన్ అవర్ ముందు నానపెట్టుకున్నాను. మీకు టైం ఉంటే మార్నింగ్ నానపెట్టుకుని ఈవినింగ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. నాకు టైం లేదు, అనుకోకుండా ఈ రెసిపీ చేయాలనుకున్నాను సడన్గా, అందుకే హాఫ్ అన్ అవర్ ముందు నానపెట్టుకున్నాను. ఇప్పుడు కుక్కర్లోకి తీసుకుని ఆ తర్వాత కొద్దిగా సాల్ట్, ఈ పప్పు మునిగే వరకు కొద్దిగా వాటర్ వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టి త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. త్రీ విజిల్స్ ఎందుకు చెప్పానంటే నేను హాఫ్ అన్ అవర్ ముందే నానపెట్టాను కాబట్టి. మీరు వన్ అవర్ ముందు కానీ లేదా మార్నింగ్ కానీ నానపెట్టుంటే ఒకటి లేదా రెండు విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టేశాను. ఇది ఉడికేలోపు నేను కర్రీకి కావాల్సినవన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఈ రెసిపీ మా వారి కోసం మాత్రమే కాబట్టి నేను ఇలా కొంచెం క్వాంటిటీ చేస్తాను. ఒక చిన్న ఆనియన్, చిన్న టొమాటో, అలానే కొద్దిగా కరివేపాకు, ఈ రెండింటిని సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నైట్ టైం రైస్ తినడం కంటే ఇలా చపాతీ తినడం చాలా మంచిదండి. రైస్ ఎక్కువగా తినడం వల్ల కొంతమందికి షుగర్ వచ్చేస్తుంది, మరి కొంతమంది లావ్ అయిపోతున్నారు, అంటే ఫ్యాట్ వచ్చేస్తుంది అనమాట. అందుకే నైట్ టైం రైస్ అవాయిడ్ చేసి ఏదైనా టిఫిన్, ఇడ్లీ, దోశ, చపాతీ ఇలా ఏదైనా లైట్గా తింటే చాలా మంచిది. అయితే కొంతమంది ఇలా చపాతీ తిని రైస్ తినకుండా ఉండలేరనమాట, నైట్ నిద్ర రాదు అనుకుంటారు. అలాంటి వాళ్ళు ఒక గ్లాస్ నిండా పాలు లేదా రైసే తినాలి అని అనుకుంటే వైట్ రైస్ కంటే బ్రౌన్ రైస్ చాలా మంచిది. అలా కొంచెం క్వాంటిటీలో రైస్ తీసుకుని కర్రీ ఎక్కువగా తీసుకోవాలి. ఇలా రెగ్యులర్గా అలవాటు చేసుకుంటే హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు ఆనియన్స్ కట్ చేయడం అయితే అయిపోయింది. టొమాటో కట్ చేస్తున్నాను. ఇవి రెండు కట్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసేయాలి. ఇప్పుడు మన కుక్కర్ కూడా ఆల్రెడీ త్రీ విజిల్స్ వచ్చేసాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ కుక్కర్ ప్రెషర్ అంతా పోయే వరకు పక్కన పెట్టేయాలి. అప్పుడు మనకు టైం వేస్ట్ కాకుండా ఇలా చపాతీ రెడీ చేసుకుంటున్నాను. నేను ఆల్రెడీ పిండి కలిపి పెట్టేశానండి. ఆ పిండిని ఇప్పుడు రౌండ్ బాల్స్లా చేసుకుంటున్నాను. రెండు పెద్ద సైజ్ చపాతీ తీసేసుకుంటున్నాను. మీకు నేను ముందే చెప్పాను కదా, ఇవి కేవలం మా వారి కోసమే చేస్తున్నానని. ఆయనకి రెండు చపాతీ సరిపోతుంది. ఇప్పుడు ఈ మిగిలిన పిండి నాకు జషుకి అనమాట. నేనైతే రెగ్యులర్గా తినను, ఎప్పుడైనా మిగిలిపోతేనే నేను తీసుకుంటాను. లేకుంటే జషుకు మాత్రం అడిగినప్పుడు చేయిస్తూ ఉంటాను. ఇప్పుడు జషు రెండు చిన్న చపాతీ కావాలి మమ్మీ అన్నాడు. అందుకే వాడి కోసం రెండు చిన్న చపాతీ ఒకటి పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఈ చపాతీ ముద్దల్ని రౌండ్ షేప్లో రుద్దుకోవాలి. అసలు చపాతీ రౌండ్ షేప్లోనే ఎందుకు ఉండాలి అని నాకు చాలాసార్లు డౌట్ వచ్చేదనమాట. ఎందుకంటే చాలామందికి రౌండ్ షేప్ కరెక్ట్గా పర్ఫెక్ట్గా రాదు కదా. కానీ నాకు మాత్రం ఆల్మోస్ట్ రౌండ్ షేప్ వస్తుంది. అంటే అంత పర్ఫెక్ట్గా చేయలేకపోయినా కొంచెం బాగానే చేస్తాను. చూడండి, రౌండ్గా బాగొచ్చింది కదా. ఇప్పుడు వీటన్నిటిని ఒక ప్లేట్లో వేసేసుకుంటున్నాను. నేను అన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఒకేసారి చపాతీ చేస్తాను. చూసారు కదా, మొత్తం నేను రెడీ చేసాను. ఇప్పుడు చపాతీ కాలుస్తున్నాను. ఇలా ఒకవైపు లైట్గా కాలిన తర్వాత మరొక వైపుకు తిప్పుకోవాలి. ఆయిల్ ముందుగానే వేయకూడదండి. ఇలా రెండు వైపులా లైట్గా కాలిన తర్వాత వేసుకుంటే చపాతీ చాలా సాఫ్ట్గా వస్తుంది. ఇది ఆలివ్ ఆయిల్ అండి. ఒక చపాతీకి వన్ స్పూన్ ఆయిల్ మాత్రమే యూజ్ చేస్తాను.
ఒకవైపు హాఫ్ స్పూను, మరొక వైపు హాఫ్ స్పూన్ అనమాట. ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకుంటూ మంటని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ చపాతీ కాల్చుకుంటే మనకు సూపర్ టేస్ట్ వస్తుంది. లోపల వరకు బాగా కాలుతుంది. ఏంటో నాకు అన్ని వంటలు వచ్చేసాయేమో అనిపిస్తుంది. జోక్ చేశానులేండి. ఇలానే అన్ని చపాతీలు కాల్చుకుని పక్కన పెట్టేసుకోవాలి. వీటిని ఏదైనా క్లాత్ వేసి హాట్ బాక్స్లో పెట్టుకుంటే చపాతీ సాఫ్ట్గా ఉంటుంది. చూసారా, మొత్తం చపాతీ నేను రెడీ చేసాను. నెక్స్ట్ ఇప్పుడు మనం కర్రీ రెడీ చేసేద్దాం. స్టవ్ మీద ఒక బాండిల్ పెట్టుకొని లైట్గా వన్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు కూడా నేను ఆలివ్ ఆయిలే యూస్ చేస్తున్నాను. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు వేసుకుని అవి కొంచెం వేగిన తర్వాత అందులో మనం ముందుగా రెడీ చేసుకున్న ఆనియన్స్ అలానే కరివేపాకు రెండు వేసుకోవాలి. ఇవి పచ్చి వాసన పోయే వరకు బాగా కలుపుతూ వేయించుకోవాలి. మనం ఆయిల్ కొద్దిగా వేసాం కదా, ఇవి అసలు ఫ్రై కాదేమో, అడుగు పట్టేస్తుందేమో అని అనుకోవద్దు. మనం మధ్య మధ్యలో కలుపుతూ చూసుకుంటూ ఉంటే అస్సలు అడుగు పట్టదు. ఆయిల్ తక్కువ ఉంది కదా, టేస్ట్ ఉండదేమో అనుకోకండి, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఆనియన్స్ బాగా వేగిపోయాయి, చూసారు కదా, ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో టొమాటోస్ వేసేస్తున్నాను. ఈ టొమాటోస్ కూడా కొంచెం మెత్తబడే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా టొమాటో వేగేటప్పుడే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. మనం పెసరపప్పు ఉడికించేటప్పుడు సాల్ట్ వేసాం కదా, సో కొంచెం చూసుకొని వేసుకోవాలండి, లేదంటే ఉప్పు ఎక్కువైపోతుంది. ఆ తర్వాత కొంచెం పసుపు వేసి ఒకసారి బాగా కలపాలి. కొంచెం టొమాటోలు మగ్గే వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలన్నమాట. టూ మినిట్స్ తర్వాత టొమాటోలు కూడా బాగా మగ్గిపోయాయండి. ఇప్పుడు ఇందులో కారం యాడ్ చేస్తున్నాను. కొంచెం కారం, మీరు కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇప్పుడే కొంచెం ఎక్కువగా వేసుకోవాలి. కొద్దిగా ధనియాల పొడి వేశాను. ఈ రెండు వేసుకుని బాగా కలుపుకోవాలి. అంటే ఈ కారం ధనియాల పొడి కొంచెం పచ్చివాసన పోయే వరకు కలుపుకుంటే సరిపోతుంది. ఇది వేగేలోపు మన పెసలు ఉడికిందో లేదో ఓపెన్ చేసి చూద్దాం. పెసలైతే పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. త్రీ విజిల్స్ పెట్టాను కదా, అందుకే చాలా చక్కగా ఉడికింది. ఇప్పుడు ఇందులోని వాటర్ని మన కర్రీలో యూజ్ చేస్తున్నాను. మనకు కావాలంటే నార్మల్ వాటర్ కూడా కొద్దిగా వేసుకోవచ్చు, కానీ కర్రీలో వాటర్ అయితే ఇంకొంచెం టేస్ట్ వస్తుందని నేను ఇలా వేశాను. ఆ తర్వాత ఈ పెసలంతా ఈ కర్రీలో వేసేసుకోవాలి. ఇలా వేసేసుకుని మొత్తం ఒకసారి బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మీకు ఉప్పు కారం సరిపోకపోతే ఈ స్టేజ్లో ఉన్నప్పుడే కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీని మీద మూత పెట్టి ఒక రెండు నిమిషాలు వేగనిచ్చిన తర్వాత కొద్దిగా గరం మసాలా అలానే కొద్దిగా లెమన్ వేస్తున్నాను. చివర్లో ఇలా లెమన్ వేయడం వల్ల కూరకి మంచి టేస్ట్ వస్తుందండి. ఇలా వేసిన తర్వాత బాగా కలుపుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేస్తున్నానండి. ఇలా వాటర్ వేయడం వల్ల త్వరగా అడుగు పట్టకుండా కూర చిక్కబడుతుంది. ఇలా కలుపుకొని మరొకసారి మూత పెట్టుకుని మంటని లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుని ఒక రెండు నిమిషాలు ఉడకనిస్తే కర్రీ రెడీ అయిపోతుంది. చూసారు కదా, కర్రీ అయితే అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇప్పుడు మన ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాము.
రెండు చపాతీ, మన వెయిట్ లాస్ కర్రీ, గ్రీన్ పెసరపప్పు కర్రీ సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేసి చూడండి. ఈ రెండు కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఈ కర్రీని రైస్లో కూడా తీసుకోవచ్చు. వెయిట్ లాస్ రెసిపీ కదా, అస్సలు టేస్ట్ ఉండదేమో అనుకోవద్దు. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. ఇలాంటి మంచి రెసిపీస్ మీతో షేర్ చేస్తూ ఉంటాను. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.